Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే పుంగనూరులో Subedar Street లో ఉండే ఆర్కాట్ బిర్యానీని కవర్ చేయడానికి అయితే వచ్చాము. సో ఇక్కడ అర్లీ మార్నింగ్ 8:30 నుంచి 9, 9:30 వరకు అయితే మటన్ Chicken Biryani రెండు డైలీ అవైలబుల్గా ఉంటాయి, సండే తప్ప. సో మిగతా అన్ని పూటలు అయితే ఉంటాయి. సండే Chicken Biryani ఉంటుంది, mutton Biryani అయితే ఉండదు. సో పుంగనూరులో ఇది చాలా ఫేమస్, 25 ఇయర్స్గా ఉందని నాకు చాలా మంది సజెస్ట్ చేశారు. ఫైనల్లీ లోపలికి వెళ్ళి సో ఏమేమి దొరుకుతాయి, కస్టమర్ల దగ్గర review and owner point of వ్యూలో కూడా తెలుసుకుందాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్టార్టింగ్లో లైక్ చేసేయండి గైస్. సో గైస్, మీరు చూసుకోవచ్చు ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారో. ఇక్కడ మటన్ Chicken Biryani దొరుకుతుంది మార్నింగ్ మార్నింగ్. మీరే చూసుకోవచ్చు, మనం మామూలుగా టిఫిన్ టైంలో 8:30కి అలా టిఫిన్ తింటే వీళ్ళు బిర్యానీస్ తింటున్నారు పుంగనూరులో చాలామంది. సో క్రేజ్ మామూలుగా లేదు. నేను ఇక్కడ బిర్యానీ ఎక్కడ బాగుంటుందండి, టిఫిన్ టైంలోనే ఈ బిర్యానీ చాలామంది సజెస్ట్ చేశారు, Arcot Biryani. సో 25 ఇయర్స్గా అయితే ఉంది ఇదే స్పాట్లో అని చెప్పేసి నేను లోపలికి వచ్చి చూశాను. ఆ క్రౌడ్ మీరే చూసుకోవచ్చు, టిఫిన్ టైంలో ఎంతమంది క్రౌడ్ అయితే ఉంటారో ఆ విధంగా బిర్యానీస్ తింటున్నారు. నేను షూట్ చేసిన టైం వచ్చి 8:40, ఆల్మోస్ట్ సగం డబరాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఓనర్ మాటలో తెలుసుకుందాం. సో గైస్, మనతో పాటు ఓనర్ గారు అయితే ఉన్నారు. ఆయన మాటల్లో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఏంటనేది. హాయ్ అన్న, మీ పేరు?
పేరు పి భాష.
ఓకే, పి భాష. మెయిన్ Arcot Biryani మీ ఇక్కడ తెల్లవారితో స్టార్ట్ చేయడానికి రీజన్ అండ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేము 25 ఏళ్ళు ముందు, ఇంకా మా 25 ఏళ్ళు ముందు మా మామ వాళ్ళు మదనపల్లిలో పెట్టినారు సుభాన్ హోటల్ అని.
ఓకే.
అది చాలా ఫేమస్. తెల్లవారి 6 గంటలకు ఓపెన్ అవుతుంది, 8:30 కంతా అయిపోతుంది. దాన్ని బట్టి నేను పుంగనూరులో కూడా పెడదామనే ఐడియాతో మన పుంగనూరులో నేను స్టార్ట్ చేసినాను.
ఓకే, మదనపల్లిలో మీ రిలేషన్స్ దగ్గర నుంచి చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ పెట్టారు అర్లీ మార్నింగ్.
మళ్ళీ నేను వాళ్ళంటే మార్నింగ్ 6కి పెడతా ఉంటే నేను 8:30కి ఇంకా ఓపెన్ చేస్తాను. అప్పుడు నిన్న కూడా బాగానే జరుగుతూ ఉంది.
ఓకే, మెయిన్ మీరు 8:30 నుంచి పెడుతున్నారు కదా, సో ఫస్ట్ నుంచి ఆదరణ బాగుందా? ఫస్ట్ నుంచి కస్టమర్లు బాగా వస్తున్నారా?
కస్టమర్స్ ఫస్ట్ బిగినింగ్ చాలా ఫస్ట్ బిగినింగ్ ఓపెన్ చేసిన తర్వాత క్లోజ్ అయిపోయింది అర్ధ గంట లోపల.
ఓకే.
ఇంకా 2 రోజులు పోను పోను మళ్ళీ ఇంకా డల్ అయిపోయింది. మన రంజాన్ మాసం వచ్చిందని నిలిపేసాము. మళ్ళీ రంజాన్ తర్వాత స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇంకా బిగిన్ అయింది వ్యాపారము. అప్పుడు ఇంకా కంటిన్యూగానే జరుగుతూ ఉంది.
ఓకే, ఇప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే బిర్యానీ 8:30 స్టార్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి 9కి అయిపోతుందని చాలా మంది బయట చెప్తున్నారు.
అవును,
సో ఇప్పుడు నేను వచ్చి కూడా చూసాను, దాదాపు 9:10 కంతా మటన్ అయిపోయింది, చికెన్ ఇంకొంచెం అయిపోయింది. సో ఈ విధంగా మూవ్ అవుతా అంటే మీకు ఎట్లుంటుంది ఫీలింగ్?
ఫీలింగ్ ఏం లేదు, నా వర్క్ లాగే ఉంటుంది అంతేగాని ఫీలింగ్ ఏం రాదు.
అదే మీకు అంటే ఆ తృప్తి ఎట్లా ఉంటుందని, ఎందుకంటే
నా వర్క్ జరుగుతూ ఉంది అంతే. నేను దాని ఫీలింగ్, దాంట్లో వచ్చే ఆదాయం, దాని మీద ఏం దృష్టి ఉండదు. నా పని కస్టమర్ తింటా ఉన్నారు, బాగుంది, పోతున్నారు అంతే.
సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కట్టెల పొయ్యేనా?
ఆ రోజు ఇంకా
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కట్టెల పొయ్యి మీదేనా?
ముందుటిని కూడా కట్టలే, ఈ రోజు కూడా ఇంత కూడా దాని కట్టెల మీదే చేస్తాము.
ఓకే, కట్టెల పొయ్యి మీద ఇంకా ఆకర్షణ అంటే జనాలకి నచ్చడంతో ఇంకా ఎక్కువ మంది రావడం జరిగింది.
గ్యాస్ చేసేది కూడా మాకు రాదు కూడా రాదు.
ఓకే, సో కట్టెల పొయ్యి మీదే. సో మీ Arcot Biryani ఉన్న రోజులు కట్టెల పొయ్యి మీదే.
కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యే.
ఓకే, ఓకేనా, thank you నా. గైస్ మనతో పాటు ఓనర్ గారు అబ్బాయి అయితే ఉన్నారు, ఆయన కూడా చూసుకుంటూ ఉంటారు హోటల్ని. అన్న, మెయిన్ మన దగ్గర ఏమేమి దొరుకుతాయినా?
మనం మెయిన్ ఏం లేదు, అంతా బిర్యానీనే. మటన్ చికెన్ రెండు బిర్యానీలు ఉంటాయి. Monday to Friday mutton chicken రెండు దొరుకుతాయి. వెన్స్డే రోజు అయితే special, Wednesday and Sunday special chicken mutton ఉంటుంది.
ఓకే
సండే రోజు అయితే మటన్ ఉండదు, ఓన్లీ చికెన్ స్పెషల్ ఉంటుంది.
ఓకే, బుధవారం రోజు చికెన్ మటన్ స్పెషల్ దొరుకుతుంది. ఆదివారం మాత్రం చికెన్ ఒకటే స్పెషల్ దొరుకుతుంది.
స్పెషల్ బాస్మతి రైస్,
స్పెషల్ అంటే ఏంటినా? ఓకే, బుధవారం ఆదివారం బాస్మతి రైస్తో చేస్తారు, మిగతా రోజులు సోనా మసూరితో చేస్తారు.
సోనా మసూరి.
ఓకే, సో ప్రైజెస్ నా సోనా మసూరా ఎంత అండ్ బాస్మతి రైస్ ఎంత?
Sona Masuri mutton 170, chicken అయితే 90, బాస్మతి అయితే 210, చికెన్ అయితే 130.
ఓకే
మటన్ అయితే 210, చికెన్ అయితే 210.
ఓకే ఓకేనా, మన టైమింగ్స్నా?
నా 8:30 స్టార్ట్ చేస్తాము, మళ్ళీ అయ్యేంత వరకు చూస్తాం అంతే.
ఓకే, 8:30 నుంచి ఎప్పుడన్నా అయిపోవచ్చు.
10, 10:30
ఈ రోజు 9కే అయిపోయింది. సో అట్లా కస్టమర్లు బట్టి.
అంతే.
ఓకే, నా అడ్రస్ కరెక్ట్గా చెప్పాలంటే ల్యాండ్ మార్క్.
నా ల్యాండ్ మార్క్ సుబేదార్ వీధి, పోస్ట్ ఆఫీస్ నుంచి పలమనేరు రోడ్ అని చెప్తాం.
ఓకే, ఓకేనా, thank you నా. విన్నారు కదా గైస్ వాళ్ళ ఓనర్ గారి మాటల్లో అండ్ వాళ్ళ అబ్బాయి గారి మాటల్లో. సో వాళ్ళ గ్యాస్ పొయ్యి మీద చేసేది కూడా రాదంట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కట్టెల పొయ్యి మీద మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఆ క్రేజ్ తగ్గట్లేదు. ఇంకా బిర్యానీస్ విషయానికి వస్తే బుధవారం రోజు మనకు స్పెషల్ బిర్యానీ దొరుకుతాయి, నార్మల్ డేస్లో సోనా మసూరి దొరుకుతుంది. సో అయినప్పటికీ జనాలు అయితే ఆకర్షిస్తున్నారు అనమాట. సో ఈ బిర్యానీస్ ఎందుకంటే అంత క్రేజు, కట్టెల పొయ్యి మీద వండుతారు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్లీ నేను కూడా ఒక చికెన్ బిర్యానీ తీసుకున్నాను. నేను వీడియో షూట్ చేసి అయిపోయే లోపల మట్టన్ బిర్యాని అయిపోయింది, చికెన్ బిర్యానీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. అంతకన్నా ముందు చికెన్ బిర్యానీ తినడం కన్నా ముందు ఒక కస్టమర్ దగ్గర కూడా రివ్యూ తీసుకునేద్దాము. ఇంకా దీంతో పాటు మనకు చట్నీ అయితే ఇస్తారు, సైడ్ చట్నీ. ఆ చట్నీ కూడా కంప్లీట్ అయిపోయింది నేను వీడియో తీసే టయానికి. మొత్తం బిర్యానీనే తినాలి. సో దానికన్నా ముందు ఒక కస్టమర్ దగ్గర రివ్యూ తీసుకొని దాని తర్వాత నా రివ్యూ అయితే చెప్తాను, మీరు వీడియో అయితే చూసేయండి. మనతో పాటు రెగ్యులర్ కస్టమర్ ఒక అన్న అయితే ఉన్నారు, ఆయన మాటలో కూడా ఎట్లుందో టేస్ట్ కనుక్కుందాము. ఆయన మీ పేరునా?
సంతోష్.
రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఓకే, టేస్ట్ మీకు జెన్యున్ ఎట్లా అనిపించింది చెప్పండి మీ అభిప్రాయాన్ని.
రెగ్యులర్ వస్తాను. క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే, సో అర్లీ మార్నింగ్ అంటే మీరు 8 గంటలకి బిర్యానీ తినాలని ఎట్లా అనిపించిందా?
అలవాటు ఉన్నది.
అలవాటా? సో ఎన్ని రోజులకి వస్తున్నారా?
2 ఇయర్స్ నుంచి వస్తాను.
2 ఇయర్స్గా వస్తున్నారు. సో ఎస్పెషల్లీ బయటకి ఇక్కడ కంపేర్ చేస్తే మీకు ఇక్కడ ఏం నచ్చింది?
టేస్ట్ ఇది టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంటుంది.
టేస్ట్ చాలా బాగుంది. విన్నారు కదా గైస్, కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి మేము రెగ్యులర్గా వచ్చి తింటూ ఉంటామని చెప్పారు. అలవాటు అయిపోయిందంట బిర్యానీ మార్నింగ్ టైం తినడమే. ఫైనల్లీ నేను కూడా టేస్ట్ చేస్తాను.
సో గైస్, ఫైనల్లీ నేను వీడియో తీసే టయానికి మట్టన్ బిర్యాని అనేది అయిపోయింది. ఎందుకంటే మట్టన్ బిర్యాని ఈరోజు స్పెషల్ బిర్యానీ దొరుకుతుంది. ఎందుకంటే బుధవారం మాత్రం వాళ్ళు బాస్మతి రైస్తో వండుతారు కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది మట్టన్ బిర్యాని అయితే. సో జస్ట్ నేను వీడియో తీసి వచ్చి కూర్చునే లోపల అయిపోయిందంటే అర్థం చేసుకోండి మీరే. ఇంకా చికెన్ బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకో 2-3 ప్లేట్స్ అయితే ఉంది. సో బుధవారం ఆదివారం మాత్రం వాళ్ళు చికెన్ బిర్యానీ బాస్మతి రైస్తో స్పెషల్ బిర్యానీగా వండిస్తారు. కాస్ట్ వచ్చేసి 130 రూపీస్. అదే నార్మల్ డేస్లో సోనా మసూరా ఉంటుంది. సో అప్పుడు వచ్చేసి 90 rupees chicken biryani. Mutton biryani 170 rupees normal డేస్లో. బుధవారం మాత్రం 210 రూపాయలు mutton biryani. So chicken biryani taste ఎట్లుందో చెప్పేస్తాను. బాస్మతి రైస్ కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంది. సో గైస్, మీరు కానీ ఆర్కాట్ బిర్యానీని సో అర్లీగా తినాలనుకుంటే మాత్రం 8:30 నుంచి 9 లోపల వస్తేనే మీకు బిర్యానీలు అవైలబుల్గా ఉంటాయి. సో దాదాపు హాఫ్ అన్ అవర్లోనే అయిపోతున్నాయి బిర్యానీలు అయితే ఇక్కడ, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంది. సో చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిందనమాట. సో గైస్, బిర్యానీ మాత్రం ఫ్లేవర్ మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. సో గైస్, వీడియో అయితే ఏంటంటే వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కాస్ట్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you all.